జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి. ఇరు
మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ వెల్ఫేర్ హాస్టల్లో విద్యార్థులను ఎలుకలు కొరకడం చాలా బాధాకరమని, బాధ్యులైన ప్రిన్సిపల్ రాణిని సస్పెండ్ చేయాలని, అదేవిధంగా ఎస్సీ బాలుర వసతి గృహంలో మద్యము, సిగరెట్లు ఉండడం ఖచ్చితంగా వార్డెన్ తప్పిదమని, ఇటువంటి వార్డెన్పై చర్యలు తీసుకోవాలని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలోని ఓ అద్దె భవనంలో ఉన్న సైదాపూర్ మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ గురుకుల వసతి గృహం, ఎస్సీ బాలుర వసతి గృహాలను పరిశీలించారు. విద్యార్థులను ఎలుకలు కొరికిన విషయంపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన కౌశిక్ రెడ్డి, బీఆర్ఎస్ హయాంలో మంచిగా ఉన్న హాస్టళ్లను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక భ్రష్టు పట్టించిందని, రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేకపోవడం శోచనీయమని, మిస్ వరల్డ్ పోటీల్లో ముఖ్యమంత్రి, మంత్రుల పర్యటనల్లో లక్షల్లో ఖర్చు పెట్టే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక బీద విద్యార్థులను పట్టించుకోకపోవడం లేదని విమర్శించారు. రాబోయే రోజుల్లో హుజూరాబాద్ నియోజకవర్గంలో అన్ని గురుకులాల వసతి గృహాలను ఆకస్మికంగా తనిఖీ చేస్తానని, ప్రిన్సిపల్లు జాగ్రత్తగా పిల్లలను చూసుకోవాలని హెచ్చరించారు.
This is not వంద మంది పిల్లలు చనిపోయినారండి ఇప్పటిదాకా గురుకులాల్లో. ఇది ఈ పరిస్థితిలో మన స్కూల్లో అయితే what else can we? ఇక్కడ ఉన్న వాళ్ళ పేరెంట్స్ ఎవ్రీబడి కేమ్ టు వాళ్ళ బాధ వర్ణాతీతం. అంటే వీళ్ళు రూములు నీట్గా పెడతలేరు.
ఇలా హుజురాబాద్ నియోజకవర్గంలో ఎంజేపీ స్కూల్, ఎంజేపీ స్కూల్లో ఇవాళ పది మంది స్టూడెంట్స్కి ఇవాళ ఎలుకలు కరవడం అనేది చాలా చాలా బాధాకరం.
పీజీ అడ్మిషన్ వచ్చినా సరే కానీ మన హాస్టల్లో మందు ఎట్లా తాగుతుండు? ఏంది పిల్లలకు మనం మందు తాగిపించున్నాడు ఇదేనా? ఏం చేస్తున్నాడు మీరు? ఏం చేస్తున్నాడు? ఇవాళ హాస్టల్లో పిల్లలకి హాస్టళ్ళు బాగుండి కాకపోతే ఇది ఒక్క నిమిషం ఇది నడుస్తుంది. హాస్టల్లో మందులు సిగరెట్లు తాగుతున్నారంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే చెప్తుందా?